స్వాతంత్ర సముపార్జనలో బ్రిటిష్ వారిపై ఎన్నో పోరాట మార్గాలు ఉన్నప్పటికీ శాంతి, అహింస అనే మార్గాల ద్వారా ఉద్యమించి భారతదేశాన్ని బ్రిటిష్ వారి దాస్య సుంకాల నుంచి విముక్తి గావించిన ఆదర్శప్రాయుడు, మార్గదర్శకుడు మహాత్మా గాంధీ అని డీసీసీ అధ్యక్షులు అంబటి కృష్ణారావు అన్నారు. శ్రీకాకుళం నగరం ఇందిరా విజ్ఞాన్ భవన్లో గాంధీ చిత్రపటానికి డీసీసీ అధ్యక్షులు అంబటి కృష్ణారావు, కాంగ్రెస్ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఒక్క భారతదేశానికే కాక దేశాల్లో శాంతి, అహింస ద్వారా విజయాలు సాధించవచ్చనని ఎంతో మందికి మార్గదర్శిగా నిలిచిన వ్యక్తి గాంధీ, అందుకే ఆయన జాతిపిత అయ్యారు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కేవీఎల్ ఈశ్వరి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు రెల్ల సురేష్, సాయి దుల్లా ఖాన్, అంబటి దాలినాయుడు, చాన్ బాషా, అనుపోజు రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ దేశ స్వతంత్ర స్వతంత్రం తీసుకురావడంలో కీలక పాత్ర వహించినటువంటి మహాత్మా గాంధీ యొక్క వర్ధంతి ఈరోజు ఇందిరా విజ్ఞాన భవన్లో జరుపుకోవడం చాలా ఆనందకరము. స్వతంత్ర సమర యోధుల్లో జాతిపితగా బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి సత్య సత్యాగ్రహాన్ని గ్రహీతగా విజయపదంలో చేర్చి నేటికి మహాత్మా గాంధీ అందించిన ఫలాలే దేశ పౌరుల యొక్క ప్రధాన విధిగా నిర్వచించడం చాలా గర్వకారణం. జాతిని జాతిని ఒక రకంగా అభివృద్ధి పరిచే విధానంలో మహాత్మా గాంధీ పాత్ర ఎంతో ఎంతైనా కృషి కృషి అని చెప్పలే చెప్పదలుచుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందకరంగా ఉంది. జై కాంగ్రెస్.